హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే మామిడికాయ పప్పు. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. సమ్మర్ స్పెషల్ మామిడికాయ పప్పు. ముందుగా నేను ఒక మీడియం సైజ్ మామిడికాయ తీసుకుని చెక్కు తీసుకుంటున్నానండి. చెక్కు తీసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకుని తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి మామిడికాయ. చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో ఒక బౌల్తో వేసుకుంటున్నానండి కందిపప్పు. నేను ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ పప్పు తీసుకుంటే త్రీ బౌల్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్, కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒక స్పూన్ వేసుకోవాలండి. స్పూన్ వేసుకుంటే బయటికి పొంగిపోదు. చూసారు కదండి, నాకు అసలు బయటికి రాలేదు. అలా స్పూన్ వేసుకోవడం వల్ల బయటికి రాదు. పప్పు కూడా ఉడికిపోయింది చూడండి. ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోయిద్ది పప్పుకి. తర్వాత అదే కుక్కర్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక కరివేపాకు రెబ్బ, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకుని ఒక్క విజిల్ వస్తే సరిపోయిద్దండి, ముక్కలు ఉడికిపోతాయి. మనం పక్కన పెట్టుకున్నాం కదండి పప్పు, అది దాంట్లో వేసేసి ఒకసారి కలుపుకుని కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, మీ రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. దాంట్లో జీలకర్ర, ఆవాలు, మూడు వెల్లుల్లిపాయ రెబ్బలు దంచేసి వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. అవి బాగా వేగాక ఉడుకుతున్న పప్పు ఉంది కదండి, ఆ పప్పులో ఈ తాలింపుని వేసుకోవాలి. తాలింపుని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. టేస్టీగా సమ్మర్ స్పెషల్ మామిడికాయతో పప్పు అండి. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే రైస్లోకి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా వాచ్ చేసేటట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వాచ్ చేయండి.